ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. ఎట్టకేలకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఏ తేదీ నుంచి ఈ డబ్బులను రైతుల ఖాతాలలోకి విడుదల చేయబోతున్నారు, అలాగే ఈసారి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఒక కోటి ఐదు లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడవండి. సో దీనికి సంబంధించి వాళ్ళ పేర్లు కూడా అనర్హత లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. సో కాబట్టి ఎవరెవరికి ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఈ పథకానికి సంబంధించి ఏ తేదీన ఖాతాలలోకి పడతాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ నోటిఫికేషన్స్ పైన పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క రైతులందరికీ కూడా మనకు ప్రజెంట్ వచ్చినటువంటి వర్షాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంటలకైతే మనకు ఈ యొక్క పనులైతే స్టార్ట్ చేసేసారండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో కూడా రైతులకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు వర్షాలతో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ ఎనభై శాతం రాయితీపై విత్తనాలను కూడా పంపిణీ చేస్తామనేసి మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారన్నమాట. తక్షణమే దీనిని అమలు చేయాలని అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. గత రెండు నెలల్లో నమోదైన నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం అధిక వర్షపాతంలో సుమారు ముప్పై నాలుగు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగినట్లు ఆయన అధికారులకు వెల్లడించారు. ఈ నేపథ్యంలో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎనభై శాతం సబ్సిడీతో మీకు విత్తనాలు, నాణ్యమైన విత్తనాలన్నీ కూడా పంపిణీ చేయనున్నారన్నమాట. మీ యొక్క ఆ రైతు సేవా కేంద్రాలు అనగా రైతు భరోసా కేంద్రాల్లోకి మీరు వెళ్ళి ఈజీగా తీసుకోవచ్చు. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ధాన్యం కొనుగోలు చేసినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే ఆ యొక్క డబ్బులనంతా కూడా రైతుల ఖాతాలలోకి జమ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో మాట్లాడిన ఆయన గత ఐదేళ్లలో అనుసరించిన విధానాలను పక్కన పెట్టాలని సూచించారు. రైతులకు అనుకూలంగా ఉండేలాగా కార్యాచరణ చేపట్టాలన్నారు. రేషన్ షాపుల్లో మిల్లెట్లు కూడా పంపిణీ చేసేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశించారు. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక మనం గనక ధాన్యం గనక గవర్నమెంట్ గనక అమ్మితే మనకు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మన ఖాతాల్లోకి అయితే డబ్బులు వచ్చే విధంగా అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లబ్ధిదారుల సంఖ్యను కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఏడాదికి కుదిస్తూ వస్తుంది. దాదాపు రెండున్నర ఏళ్లలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల మందికి పైగా లబ్ధిదారులను ఈ పథకం నుంచి తొలగించాడు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ ఈ మేరకు లిఖిత పూర్వక సమాధానం అయితే ఇచ్చారన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మనకు పది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల మూడు వందల ముప్పై ఆరు మంది రైతులుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు పొందే వారి సంఖ్య ఉంటే వారికి అరవై ఏడు వేల నూట నలభై ఏడు కోట్ల రూపాయలు అనేది ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో చూసుకుంటే లబ్ధిదారుల సంఖ్య పది లక్షల డెబ్బై నాలుగు వేల ముప్పై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిదికి అయితే తగ్గిందనమాట. అయితే ఈ యొక్క పది లక్షల డెబ్బై నాలుగు వేల మందికి చిల్లరకి ఇచ్చేటువంటి మొత్తం సంఖ్య వచ్చేసి యాభై ఎనిమిది వేల మూడు వందల మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలకు వచ్చింది. అంటే ఏడాదిలో ఐదు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులను తొలగించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తంగా కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలకు తగ్గించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా లబ్ధిదారుల సంఖ్య తొమ్మిది కోట్ల తొంభై లక్షల ముప్పై వేల నూట అరవై నాలుగుకి తగ్గిపోయింది. అంటే ఏడాదిలో లబ్ధిదారుల సంఖ్య ఎనభై నాలుగు లక్షల ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు మేరకు కుదించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో లబ్ధిదారుల సంఖ్య దాదాపు మనకు తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల ఏడు డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై నాలుగుకు మనకు కుచించుకుపోగా ఈ ఒక్క ఏడాదిలోనే అరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మంది లబ్ధిదారులను తొలగించడం జరిగింది. ఇక ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులకు సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై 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 ఒకటి మధ్యలో ఇక ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన సమాచారం మేరకు చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఇరవై ఆరు మంది లబ్ధిదారులు ఉండగా రెండు వేల ఇరవై రెండు అలాగే ఇరవై మూడుకి వచ్చేసరికి మనకు నలభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మందికి అయితే కుదించారన్నమాట. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ముప్పై ఒక లక్ష డెబ్బై వేల రెండు వందల యాభై ఏడు మంది మాత్రమే ఈ పిఎం కిసాన్కి అర్హులైతే ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ముప్పై లక్షల ఎనభై వేల తొంభై మందికి తగ్గిపోయిందనమాట. అంటే నలభై తొమ్మిది లక్షల నలభై ఆరు వేల మంది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ముప్పై లక్షల మందికి వచ్చేసారు. అంటే దాదాపు మనకు పంతొమ్మిది లక్షల మందిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే అన్నదాత సుఖీభవ డబ్బులను ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వదండి. పద్నాలుగు వేల రూపాయలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగిలిన ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం అందులో భాగంగానే తొలి విడత కింద మనకు నరేంద్ర మోడీ గారు వారణాసిలో పర్యటించేటప్పుడే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులను అయితే విడుదల చేసేశాడు. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల రూపాయలు విడుదల చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి అధికారులు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడిప్పుడే మనకు ఆదేశించడం కూడా అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మంది రైతులు ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా అయితే గుర్తించే పనిలో పడ్డారు. సో ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి గతంలో డబ్బులు రెగ్యులర్ గా పొందుకుంటూ ఉన్నారో అటువంటి వారందరికీ నో ప్రాబ్లం అనమాట. అటువంటి వారు కాకుండా మీకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకునే వాడు మాత్రం కొన్ని ఆప్షన్స్ అయితే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో అది వాటిలో మనకు మొట్టమొదటిది చూసుకున్నట్టయితే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. ఈ యొక్క ఎన్పిసిఐ లేని కారణంగా చాలా మంది రైతులకి డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా పడవన్నమాట. సో రీసెంట్లీ పిఎం కిసాన్ పదిహేడు విడత కూడా ఇలాంటి దాదాపు మనకు నాలుగు నుంచి ఐదు లక్షల మంది మధ్యలో పేమెంట్స్ అనేది ఆగిపోయాయి, కేవలం ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల అయితే జరిగిందనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ అవ్వాలి. దీనిని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో దీని అయితే మీరు చేసుకోండి మీ సేవా కేంద్రాలు కానీ, లేదనుకుంటే మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీకు ఈజీగా వెబ్ ల్యాండింగ్ అనేది చేసేసి ఇస్తారనమాట. సో వెంటనే దాన్ని చేయించుకోండి. ఇవి రెండు పనులు మీరు రెడీ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వ్యవసాయ పనులు అయితే మనకు స్టార్ట్ అయిపోయాయి. సో ఈ స్టార్ట్ అయిపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే రైతులకు ఈ టైంలో కనుక ఇస్తే సో ఎంతైనా వాళ్ళకి ఊరట లభిస్తుందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న కలెక్టర్లతో జరిగినటువంటి మీటింగ్ లో కూడా ఆయన ఒకటే మాట చెప్పారన్నమాట. రైతులకు సంబంధించి చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్ గా అర్హులు గుర్తించండి, విధి విధానాలు రూపకల్పన చేసి వెంటనే వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేయండి. పెట్టుబడి సాయంగా రైతులు ఎక్కడా కూడా అప్పులు చేసుకుని పంటలు పండించుకునే స్థితికి అయితే వెళ్ళకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అలాగే దీంతో పాటుగా మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా మనకైతే అప్డేట్ ఇచ్చారన్నమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మరో నాలుగు రోజుల్లో ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేసేందుకు పూర్తి సన్నాహాలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అందులో భాగంగానే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాత్కాలిక లిస్ట్ అయితే ఇచ్చారండి. సో ఆ లిస్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దాని ద్వారా మీ యొక్క ఆధార్ చెక్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉంటుంది రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.